హాయ్ గైస్, నేను ఈరోజు మైసూర్ బోండాలు చేసుకుంటాను. దానికని చెప్పేసి ఇలా కూర గంటెతో ఒక 3 గంటలు మైదా పిండి పోసేసుకున్నా. ఫుల్గా పోసేసుకున్న తర్వాత ఇదే గంటెతో నేను పెరుగు కూడా వేసేసుకున్నా. చూడండి, ఇలా పిండిని బాగా జల్లించుకున్నా, ఏమన్నా ఉంటాయి అట్లా అని చెప్పేసి జల్లించుకొని ఇలా మూడు గంటలు తీసుకున్నా. 3 గంటలు తీసుకున్న తర్వాత చూడండి, సుమారుగా వేసుకున్న సోలా పొడి కొంచెం ఎక్కువగానే వేసుకుంటే కనుక బాగుంటుంది. దీనికి ఎక్కువగా వేసుకుంటే కనుక బాగా తొందరగా పులుస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇలా 3 గంటలు పెరుగు కూడా తీసేసుకున్నా. పెరుగు కూడా తీసేసి ఇంకా నాకు నీళ్ళు ఏం పట్టలేదు, ఇంకా ఇదే సరిపోయింది, పెరుగే సరిపోయింది. మీరు ఒకవేళ చూసుకొని ఏమైనా నీళ్ళు వేసుకోండి కలుపుకునేటప్పుడు. కావాలంటే మీరు జీలకర్ర వేసుకోండి, నేను జీలకర్ర అయితే వేయలేదు దీంట్లో. ఇలా అంతా కలిపేసుకున్నా నేను. కలిపి ఒక 4 గంటల పాటు పక్కన పెట్టేసుకున్నా. మీరు ఉదయాన్నే వేసుకోవాలా అనుకుంటే కనుక రాత్రి నానబెట్టేసుకుంటే సరిపోద్ది. నేను ఇలా సాయంకాలం స్నాక్స్ కోసం అని వేసుకున్నా కాబట్టి మధ్యాహ్నం నానబెట్టుకున్నా. ఒక 4 గంటలు నానబెట్టేసి ఇలా పక్కన పెట్టేసుకుంటే, మూత పెట్టేసి ఇంకా పక్కన పెట్టేసుకుంటే కనుక సరిపోతుంది. ఇలా చూడండి, నేను ఇలా పక్కన పెట్టేసిన. మళ్ళీ చూస్తే బాగా అంతా ఉబ్బిపోయింది, పొంగింది బాగా పిండి అనేది. మళ్ళీ మూత తీసి చూసిన తర్వాత 4 గంటలు అయినాక చూడండి ఎలా పొంగిందో, అంతా ఎయిర్స్ వచ్చినాయి, బబుల్స్ లాగా వచ్చి బాగా పొంగింది పిండి అంతా. ఇంకా దీంట్లో నేను మళ్ళీ ఇప్పుడు ఉప్పు వేసుకుంటాను, సరిపడినంత ఉప్పు వేసుకొని ఇలా పచ్చి కొబ్బరి ఇలా కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకున్న, సన్నగా కట్ చేసుకున్న అల్లము, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం అంతా కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకున్నా. నా దగ్గర కొత్తిమీర లేక వేయలే, మీ దగ్గర ఉంటే వేసేసుకోండి కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని. మళ్ళీ దీన్ని బాగా ఇలా కలుపుకోవాలి. బాగా కలిపేసి ఇంకా ఇలా తీసుకొని వేసేసుకోవాలా. షేప్ అయితే నాకు సరైన షేప్ రాలేదు. చూడండి, ఇలా వేసేసుకున్నా నేను. ఇంకా అన్నీ అలా వేసేసుకున్నా. ఒక సైడ్ నుంచి తీసుకొని వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా బ్రౌన్ కలరు వచ్చే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంట వచ్చేసి కాల్చుకోవాలి. నూనె మీడియం ఫ్లేమ్లో పెట్టి కాగిన తర్వాత ఇంకా అన్నీ వేసేసుకొని ఆ మీడియం ఫ్లేమ్లోనే ఇవన్నీ కాల్చుకోవాలి. ఫుల్ ఫ్లేమ్ పెడితే కనుక ఏటికే మాడిపోతాయి కదా, బాగుండవు. ఇలా బ్రౌన్ కలర్ వస్తానే ఇంకా తీసేసుకుంటే కనుక సరిపోతాయి. నేను దీంట్లోకి ఎర్రగారం చట్నీ చేసుకున్నా, చాలా బాగున్నాయి. తినింటే కనుక బాగా స్పాంజిలాగా మెత్తగా ఉండి బాగున్నింది. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. చూడండి, రెండో వాయి కూడా వేసేసుకుంటానా. బాగా వచ్చినాయి అన్నీ నాకు. ఇలాగే బాగా కాలినాయి. మా మైసూర్ బోండాలు ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టేసేయండి. చూడండి ఎంత బాగా కాలినాయో. అన్నీ ఇలాగే కాల్చుకొని తీసి సర్వ్ చేసేసుకోవడమే. ఇంకా చట్నీతో పప్పుల చట్నీ అయినా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే దీంట్లోకి ఎర్రగారం చేసుకున్నా, అది కూడా బాగుంటుందని చెప్పేసి. అందరికీ బాయ్.